Audio Jungle.
Pulse nine news కి స్వాగతం. నంద్యాల జిల్లా డోన్ మండలం దేవరబండ సమీపంలో అక్రమ మద్యాన్ని అధిక రేట్లకు అమ్ముతున్నారని ఖచ్చితమైన సమాచారం రావడంతో జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా ఆదేశాల మేరకు డీఎస్పీ శ్రీనివాసుల పర్యవేక్షణలో రూరల్ సీఐ రాకేష్ మరియు వారి సిబ్బందితో దాడి చేసి దేవరకొండ గ్రామానికి చెందిన ఈడిగ రవి, ఈడిగ మధుశంకర్ గౌడ్లు, యు కొత్తపల్లి గ్రామానికి చెందిన షేక్ నడిపి హుసేన్ పీరా, షేక్ షాదిక్ బాషాలను అదుపులోకి తీసుకోవడం జరిగిందని, వీరి వద్ద నుండి స్కార్పియో మరియు ఎక్సెల్ వాహనాలు, ఇరవై రెండు బాక్సుల ఒరిజినల్ చాయిస్ నైంటీ ఎంఎల్, రెండు వేల నూట పన్నెండు టెట్రా ప్యాకెట్లు మద్యంని సీజ్ చేయడం జరిగిందని, వీరిపై కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. ఈ దాడిలో పాల్గొన్న సిబ్బందిని ప్రశంసిస్తూ డీఎస్పీ చేతుల మీదుగా రివార్డు ప్రదానం చేయడం జరిగింది.
అవును. ఉమ్. మళ్ళీ నేను బెడ్ అంటే పిల్లల నుంచి బయట వరకు మాట్లాడు టెన్ థౌసండ్
అలా ఉండాలన్నమాట.
మాది మాది వస్తే పది వస్తుంది ఇన్నోవా.
లేదు లేదు లేదు
టెన్ థౌసండ్.
అంత శుభ్ర
పదకొండు అవుతుంది అప్పుడు భోజనం చేసిన లోపల కదా. ఆ టైంలో జర్నీ చేసిన దానికంటే
జాగ్రత్త అబ్బా, అన్ను మోస్తున్నావు చూడు, అన్ను మోస్తున్నావు, చాలా జాగ్రత్త ఉండు.
నేను వస్తా రమ్మంటే ఎప్పుడు వచ్చి కలుస్తాను. నువ్వు ఎప్పుడు టచ్లో ఉంటాలే. నువ్వు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను.
అన్నీ
కాదు మూర్తి, సరే. నేనైతే కంపల్సరీ వస్తాను.
ఒకప్పుడు మా దగ్గర.
సార్ ఇక్కడ పెట్టాలి సార్.
రాజు మీరు లాస్ట్ అండి, మీరు కూడా మీరు కూడా అనుకుంటారు.
ఒక ఇద్దరు రమ్మని సార్, డ్రెస్సులో ఉన్న వాళ్ళు.
అట్లానా?
పదకొండు గంటలప్పుడు దేవరబండ క్రాస్ దగ్గర డోన్ డోన్ రూరల్ ఇన్స్పెక్టర్ రాకేష్ మరియు వారి సిబ్బంది రాబడిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక స్కార్పియో వెహికల్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. అందులో ఈడిగ రవి ఇంకా ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని చెక్ చేస్తూ స్కార్పియో వెహికల్ చెక్ చేస్తే అందులో రెండు వేల నూట పన్నెండు కర్ణాటకకు చెందిన టెట్రా ప్యాకెట్స్ ఉన్నాయి. ఇవి కర్ణాటకలోని పావగడ రాష్ట్రం నుంచి తీసుకొని వచ్చినట్టుగా మాకు సమాచారం ఉంది. ఇదే కాకుండా గతంలో కూడా ఇందులో ఒక వ్యక్తి టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించి షేక్ నడి హుసేన్ పీర్ అని ఇటు టౌన్ పోలీస్ స్టేషన్ కూడా ఒక కేసు ఉన్నట్టుగా గుర్తించాము. సో వీళ్ళందరిపైన కూడా షీట్లు ఓపెన్ చేసి వీళ్ళపైన వాచ్ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ ఏపీలో ఈ లిక్కర్కి సంబంధించి రేట్లు ఎక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో వీళ్ళు కర్ణాటకలో తక్కువ ఉన్నాయనే ఉద్దేశంతో తీసుకొని రావడం జరిగింది. కానీ ఈ ఇల్లీగల్ బిజినెస్ వలన ఏపీ స్టేట్కి సంబంధించి రెవెన్యూ దెబ్బతింటుంది. కాబట్టి వీటిపైన వాచ్ పెట్టి ఈ వారంలో ఇది రెండవ సీజన్ డోన్ రూరల్ పోలీస్ స్టేషన్లో మంచి వర్క్ చేశారు. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ గారిని వారి సిబ్బందిని అభినందించడం జరుగుతుంది. వీళ్ళకి రివార్డు కోసం కూడా వీళ్ళ సిబ్బందికి ఇన్స్పెక్టర్ గారి రివార్డు కోసం కూడా ఎస్పీ గారి దగ్గర రికమెండ్ చేయడం జరుగుతుంది.
సార్, నియోజకవర్గంలో ఎక్కువ అక్రమ మద్యం చిక్కుతుంది సార్, దాని మీద మీ మీద ఏమన్నా చర్య?
అదే అందులో భాగంగానే ఇప్పుడు ఇది రెండోది. ఇది కాకుండా గతంలో కూడా ఎవరైతే చేశారో ఈ నేరాలు వాళ్ళపైన కూడా షీట్స్ ఓపెన్ చేసి వాచ్ పెట్టడం జరుగుతుంది. దాని ప్రకారం వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువగా ఇవి మన గోసనపల్లిలో చూస్తే ఊరు బయట గడ్డి వాములు పెట్టడము, దాన్ని దొంగతనంగా కొంచెం కొంచెం తీసుకురావడం, తరలించడం జరుగుతుంది. కాబట్టి వీటిపైన వాచ్ పెట్టి పాత అఫెండర్స్, దీనికి సంబంధించి లిక్కర్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళపైన వాచ్ పెట్టి వాళ్ళపైన కూడా షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా వాళ్ళ పోలీస్ స్టేషన్కి ఇప్పుడు ఏ విధంగా అయితే రైట్ రౌడీ షీట్లను ఆదివారం ఆదివారం రమ్మని చెప్పేసి కౌన్సిలింగ్ జరుగుతుందో అదేవిధంగా వీళ్ళకి కూడా ఒక డేట్ పెట్టి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ హైవేలలో డాబాల పైన కూడా ఎక్కువ మద్యం అమ్ముతున్నారు అనేది చాలా ఆరోపణలు ఉన్నాయి.
వాటిపైన కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము టౌన్ ఇన్స్పెక్టర్ అండ్ రూరల్ ఇన్స్పెక్టర్కి. వాటిపైన కూడా దాడులు చేయడం జరుగుతుంది. వాటిపైన కూడా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.